పసందైన కాకరకాయ ఫ్రై.
ఈ విధంగా కట్ చేసుకోవాలి.
మరీ డ్రై కాదు కదా, ఎలా చేద్దాం అనుకుంటున్నావు?
కొంచెం కలుపుకునేటట్టు,
ఆనియన్స్ వేస్తాం, రైస్లో కలిసిరట. కొబ్బరి పొడి అండి, ఇది రెడీమేడ్. ఇది నేనైతే ప్రిఫర్ చేయను. నిజంగా మనం అప్పటికప్పుడు న్యాచురల్గా కొబ్బరికాయ కొట్టి దాన్ని మిక్సీలో వేసి రెడీ చేసుకుంటే అది వేరుగా ఉంటుంది. ఆ కాకరకాయ ముక్కల్ని వేపుకొని పక్కన పెట్టుకోవాలి. రౌండ్ నెంబర్ 2, ఇది మిశ్రమం. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట.
ఇలా కచ్చా పచ్చా చేసుకోవాలి.
మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది. మొత్తం కాకరకాయ ఫ్రైకి టేస్ట్ రావాలంటే ఇది సరిగ్గా ఉండాలి. కాకరకాయ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఏమంటావు? కాకపోతే చాలామంది ఇష్టపడరు, కానీ చాలామంది తింటారు నచ్చకపోయినా.
షుగర్ పేషెంట్స్ ఇంకా తినరు.
ఎందుకంటే because of the health benefits. చాలా ఫ్రెష్గా ఉంది. ఓ my God, వేసేలోపు కదిపేస్తుంది. ఆహా, అప్పుడే స్మెల్ స్టార్ట్ అయింది. ఆహా, గుమగుమలాడిపోతుంది మనీ. So nice.
వేడి వేడి అన్నంలో కొంచెం ఈ కాకరకాయ కారం వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇలా ఉల్లిపాయ వేసుకొని తినడం వల్ల ఏంటంటే మనకి అన్నంలో కలుస్తుంది.
ఇప్పుడు ఎంతసేపు ఉండాలి? ఒక 5 మినిట్సా?
అయిపోయింది, కట్టేసా.
పెట్టేసాను.